ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. సత్యసాయి జిల్లాలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఘనంగా భగవత కథామృత ధ్యాన జ్ఞాన సప్తాహం. కోనసీమ జిల్లా లంకల గన్నవరంలోని శ్రీమతి డొక్కా సీతమ్మ ధ్యాన ఆశ్రమంలో ఉచిత ధ్యాన జ్ఞాన బోధనా కార్యక్రమం. వనపర్తిలోని మహావతార్ బాబాజీ ధ్యాన కేంద్రంలో సామూహిక ధ్యానం, ఆధ్యాత్మిక బోధన. ప్రకాశం జిల్లా కందుకూరులోని సరోజినీ నాయుడు కాలేజ్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు. వనపర్తి జిల్లాలోని శ్రీ శివకేశవ ధ్యానాలయంలో ఘనంగా పత్రీజీ ధ్యాన మహాయాగం 4 విజయోత్సవ వేడుకలు. ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో భగవత కథామృత ధ్యాన జ్ఞాన సప్తాహం ఘనంగా జరుగుతోంది. కార్యక్రమంలో నాలుగో రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి జ్ఞాన సందేశమిచ్చారు. భాగవతంలోని ప్రహ్లాద ప్రాఖ్యానం గురించి హాజరైన మాస్టర్లు అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు విశేషమైన జ్ఞానాన్ని బోధించారు. ఈ కార్యక్రమంలో 350 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
ఇవన్నీ ఇది అర్థం కాక, అంతా భగవతత్వమే, అంతా భగవంతుడే అనేది అర్థం కాక కామక్రోధాల్లో కొట్టుకొని లోభంతో ఇది సంపాదించాలి, అది సంపాదించాలి, వాళ్ళు నా వాళ్ళు, వీళ్ళు నీ వాళ్ళని అహంకారం అహంకారాలకు లోనై జీవితాన్ని నాశనం చేసుకోవడం తప్ప ఇది ఏంది లేదు. అంతా దీనికి వెనుక ఎవడైతే ఈ లీల చేస్తున్నాడో, ఈ హేళ చేస్తున్నాడో వాణ్ణి పట్టుకుంటే ఈ మానవ జన్మ సార్థకమవుతుంది. ఇది గొప్ప పని. కానీ ఇది ఇటుకొచ్చి వాడు పైన ఈడు పైన అది సంపాదించినా ఇది సంపాదించినా ఇట్లుండా అట్లుండా ఇది గొప్పలు, ఇవి ఏంటివి రావు. మూడు ఎందుకు పనికిరాని ఇది ఆలోచనలు అని చెప్పాడు.
కోనసీమ జిల్లా పిరమిడ్ మాస్టర్ల ఆధ్వర్యంలో కోనసీమ జిల్లా లంకల గన్నవరంలోని శ్రీమతి డొక్కా సీతమ్మ ధ్యాన ఆశ్రమం వద్ద ఉచిత ధ్యాన జ్ఞాన బోధన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాత senior pyramid master Kashi Visweswararao ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. ఈ సందర్భంగా పలు ఆధ్యాత్మిక అంశాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు ఆత్మ జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు.
మనం ఒకరితో ఏదైనా ఒక ఫంక్షన్ దగ్గర కానీ ఎక్కడైనా ఏదైనా సందర్భంలో ఒక మాట అనేసి మనకి అసలు మనం ఏమీ లోపలికి తీసుకోం, చాలా ఈజీగా ఉంటాం. కానీ ఆ మాటని ఎవరైతే వాళ్ళకి గుచ్చుకుంటారు, వాళ్ళు హర్ట్ అవుతారు. ఆ సంగతి మనం అప్పుడే మర్చిపోతాం. ఇలా ఇంత నా మాటలు అవతల వాళ్ళని ఇంత బాధ పెట్టే అన్న విషయం కూడా వాళ్ళకి తెలియదు, మనకి తెలియదు, వాళ్ళకి తెలుసు.
మనకి తెలియదు, వాళ్ళకి తెలుస్తుంది. అలాగా యమధర్మరాజు గారు మనం అన్ని మన లిస్ట్ అంతా చూపిస్తే నిర్గహించిపోయి మనం ఆశ్చర్యపోతామంట. అదే సమయంలో చిత్రగుప్తులు వారు వచ్చి, చిత్రగుప్తులు అంటే కూడా మీకు వివరణ ఇవ్వాలి. మనం పలికేది చిన్న పొరపాటు అంటే అది చిత్రగుప్తులు కాదు, చిత్తము, మన చిత్తంలో గుప్తంగా ఉంచబడేవి అని అర్థం. చిత్రగుప్తుడు అంటూ ఎవరు లేరు. మన చిత్తంలోనే మనం చేసే ప్రతి పని కూడా రికార్డ్ అయిపోయి ఉంటుందట.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం, ఆత్మజ్ఞాన బోధన విజయవంతంగా నిర్వహించారు ధ్యాన కేంద్రం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా senior pyramid master DT Venkatesh పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఆత్మానుభవం కంటే శ్రేష్టమైనది, పవిత్రమైనది ఈ సృష్టిలో మరేదీ లేదని స్పష్టం చేశారు. పలు భగవద్గీత శ్లోకాల అర్థాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు విశేషమైన జ్ఞానాన్ని అందించారు.
ఓ అర్జున, ఈ ఆత్మానుభవము అనేటువంటి జ్ఞానానుభవము కంటే శ్రేష్టమైనది, పవిత్రమైనది సృష్టిలో ఏది లేదయ్యా అన్నాడు మానవుని. అది యోగ సిద్ధిని, మనస్సును ప్రపంచం పైన వెళ్ళేటువంటి మనస్సును నిరంతరము మరలించి ఆత్మతో అనుసంధానం చేసేటువంటి యోగము ధ్యానము క్రమేణా చేస్తూ ఉండగా ఉండగా కాలక్రమమున వాడు ఎప్పుడైతే లోపలుండేటువంటి మనస్సు ఆత్మ పైన అనుసంధానం అవుతుందో, ఆత్మతో కలవగలుగుతాదో అప్పుడు వాడు పొందుతాడయ్యా అన్నాడు. తత్తు స్వయం యోగ సంసిద్ధ కాలేన్ ఆత్మన విందతి. తనలోనే తను పొందుతాడు, బయట పొందుతాడనిలే.
వనపర్తిలోని మహావతార్ బాబాజీ ధ్యాన కేంద్రంలో సామూహిక ధ్యానం, ఆధ్యాత్మిక బోధ పిరమిడ్ మాస్టర్ డాక్టర్ రామకృష్ణ స్వాంగత్యంలో అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా పంచభూతాల తత్వాలైన భూమి, నీరు, అగ్ని, వాయు, ఆకాశం గురించి చక్కగా వివరించి ధ్యానులకు మంచి జ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఈ స్వస్తిక్ అనేది ఈ పంచభూతాల తత్వం ఏదైతే ఐదు ఉన్నావో సన్నివేశాలు, దృశ్యాలను మనకు కావాల్సిన మెటీరియల్ అన్ని తయారు చేసి మన దగ్గరకు తీసుకొచ్చి ఇస్తాయి. ఇంకో లోకం వెళ్ళినప్పుడు ఆ సూక్ష్మ లోకంలో ఈ పదార్థం ఉండదు, వేరే పదార్థం ఉంటుంది. అక్కడ సూక్ష్మ పదార్థం ఉంటుంది, కంటికి కనపడదు. కానీ నేను ఒకటి ఆలోచించుకున్నప్పుడు, నేను ఒక హోటల్ కావాలని నేను అక్కడ ఆలోచించుకుంటే పైలోకంలో నాకు వెంటనే విత్ ఇన్ సెకండ్ల మీద నాకు హోటల్ వస్తుంది. ఎందుకంటే అక్కడ మైండ్ పవర్ ఎక్కువ ఉంటుంది, శక్తి ఎక్కువ ఉంటుంది, వెంటనే దృశ్యం జరిగిపోతుంది. అక్కడ జరిగినప్పుడు నేనేం చేస్తా, ఆ హోటల్లో కూర్చుంటా నేను. మళ్ళీ ఏమనుకుంటా నేను, నాకు ఇక్కడ కొంతమంది పనిచేసేవాళ్ళు, సర్వెంట్స్ కావాలి, వంటల మనిషి కావాలి నాకు అని నేను ఊహ ద్వారా ఊహించుకున్నప్పుడు వచ్చేస్తుంది.
ప్రకాశం జిల్లా కందుకూరులోని సరోజినీ నాయుడు కాలేజ్, వివేకా డిగ్రీ కాలేజ్లో సీనియర్ పిరమిడ్ మాస్టర్ టిఎస్ఆర్ మూర్తిచే విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ధ్యానం గురించి చక్కగా అవగాహన కల్పించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం చేస్తే విద్యార్థులకు ఎలాంటి లాభాలు కలుగుతాయనే అంశాల గురించి వివరించారు. విద్యార్థులు ప్రతిరోజు క్రమం తప్పకుండా ధ్యానం చేయాలని, శాకాహారమే తినాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు.
Breath is the way. Breath is the secret. Through breath only, prana, a cosmic energy, absorbs into our body. Normal, natural, easy, soft, simple breath. Empty mind, still the mind. Go deeper and deeper. We are not body, mind and intellect. We are not blood and bones. We are not atoms and molecules. We are the pure consciousness. We are the quantum fields. Matter, energy, thought, knowledge and consciousness.
సత్యం శివం సుందరం ధ్యాన కేంద్రం ఆధ్వర్యంలో శెట్టిగుంట రోడ్లోని శ్రీ వెంగమాంబ గుడిలో 41 రోజుల ధ్యాన జ్ఞాన శిక్షణ తరగతులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా 41 మంది మాస్టర్లచే 41 రోజులు ధ్యాన జ్ఞాన శిక్షణ తరగతులు అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 41వ రోజు శ్రీకాళహస్తి గ్రాండ్ మాస్టర్ మునిబాబు ధ్యానులకు చక్కటి జ్ఞాన సందేశం అందించారు. అనంతరం ధ్యాన గీతాలపై ధ్యానులు ఎంతో ఉత్సాహంగా డాన్స్ చేసి సందడి చేశారు.
లోకం మార్చే శక్తి ఉంది నీలో నాలో, లోకం మార్చే శక్తి ఉంది నీలో నాలో.
సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోట ఆత్మ ధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం సజ్జన సాంగత్యం ఘనంగా నిర్వహించారు ధ్యాన కేంద్రం నిర్వాహకులు. ఈ సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ చంద్రకళ ధ్యానులకు ధ్యానం గొప్పతనం గురించి తెలియజేశారు. అలాగే పలు ఆధ్యాత్మిక కథల ద్వారా ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఏదో ఇట్లా ఇచ్చే స్తోమతలో భగవంతుడు మనతో పెట్టినందుకు మనం ఆనందించాలి కదా. కాబట్టి అట్లా ఆశని వదిలేయి అంటున్నాడు ఇక్కడ. బంధాన్ని వదిలేయి, ఆశాపాశ వదిలేయి అంటున్నాడు. ఇంకొకటి ఏమంటున్నాడు, అన్ని చింతలుగానే వదిలేయాలంట మనం. ఇప్పుడు శుభ్రంగా పొద్దున్నే టిఫిన్ ఏదైనా కానీ వేడివేడిగా చేసుకుంటాం. టిఫిన్ కాకుంటే ముద్ద కానీ పప్పు కానీ ఏదో ఒకటి మేడం, ఎవరికి ఇష్టమైనది వాళ్ళకి.
అందరూ కూర్చొని కుటుంబంలో తింటూ ఉంటాం కదా, తింటూ ఉంటాము. మనం ఏమంటాము?
పౌర్ణమి సందర్భంగా నిజామాబాద్ జిల్లాలోని శ్రీ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ఆర్మూర్ సిద్ధులగుట్టతో పాటు పలు ధ్యాన కేంద్రంలో పౌర్ణమి ధ్యానం అద్భుతంగా నిర్వహించారు నిర్వాహకులు. 3 గంటల పాటు నిర్వహించిన అఖండ ధ్యానంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు ధ్యానులకు పౌర్ణమి ధ్యానం విశిష్టత గురించి తెలియజేశారు. ప్రతి పౌర్ణమి అమావాస్య రోజులలో ధ్యానం చేసి పిరమిడ్ శక్తిని ఉపయోగించుకోవాలని సూచించారు. ఈ ధ్యాన జ్ఞాన కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు ప్రశాంత్ రెడ్డి, రాజు, రమ్యశ్రీ, స్వప్న, అనిత, లావణ్య తదితరులు పాల్గొన్నారు. సత్యసాయి జిల్లా ధర్మవరం రూరల్ నాగులూరు గ్రామంలోని పెద్దమ్మగుడిలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జ్ఞానదాతగా విచ్చేసిన సీనియర్ పిరమిడ్ మాస్టర్ మున్ని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా పలు ఆధ్యాత్మిక కథల ద్వారా ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు.
ముఖం చూడక నీ దర్శనం కలిగిందయ్యా అని ఇంకా అందరూ రెండు చేతులు ఎత్తి మొక్కుతారు బాబా గారికి. ఇక మొక్కిన తర్వాత ఇక బాబా అందరు కల్లా ఇలా ఇలా చూస్తూ భక్తులకి చూసి ఇక కూర్చుంటారంట బాబా గారు. అప్పుడు తను అందరికీ నువ్వు ధ్యానంలో కూర్చోబెట్టినారంట. అందరూ ఆత్మ దర్శనం చేసుకోండి అన్నారంట.
పిఎస్ఎస్ఎం వనపర్తి ఆధ్వర్యంలో వనపర్తి పట్టణం గాంధీ చౌక్లో గల శ్రీ శివకేశవ ధ్యానాలయంలో పత్రిజీ ధ్యాన మహాయాగం 4 విజయోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాలకు చెందిన ధ్యానులు పాల్గొని ధ్యాన సాధన చేశారు. అనంతరం పత్రిజీ ధ్యాన మహాయాగంలో పాల్గొని అక్కడ తాము పొందిన అనుభూతుల గురించి చక్కగా తెలియజేశారు. ఆ తర్వాత ధ్యానులకు అన్నప్రసాదం అందించారు కార్యక్రమ నిర్వాహకులు.
నేను కడతానికి పోయిన ఫస్ట్ రోజు ట్యాబ్లెట్ వేసుకున్నా. ఇంతవరకు నాకు ట్యాబ్లెట్ లేదు మాస్టర్స్. నా బాడీ ఆడ హీలింగ్ జరిగిందని నేను అనుకుంటున్నా. ఇంతవరకు నాకు ఎలాంటి ట్యాబ్లెట్ లేకుండా నేను నడుస్తున్నా.
పిరమిడ్లో ధ్యానం చేసినాము, శక్తి స్థలంలో ధ్యానం చేసినాము, స్టేజ్ దగ్గర ధ్యానం చేసినాము. చాలా మంచిగా ఉంది. గురుగారు చెప్పిన మనకు ఆదర్శాలను అయితే పాటిస్తున్నా. ఇంతమంది ఆర్టిస్టులు ఇచ్చింది, ఇంతమందిని మనకు పరిచయం చేసింది. ఆ గురుగారి సేవ కార్యక్రమాన్ని ఆ గురువు బాటలోనే నడుస్తున్నందుకు నాకు చాలా సంతోషం ఉంది.
మన మాస్టర్స్ ద్వారా నాకు ఆడ శక్తి స్టాల్ దగ్గర సేవ చేసే భాగ్యం కలిగింది. అక్కడ 5-6 రోజులు నేను సేవలో పాల్గొన్నా.
చాలా మంచిగా అనిపించింది.
ఖమ్మం జిల్లా Wyra Madhira road market yard ఎదురుగా జనవరి 9న పిరమిడ్ హౌస్ ప్రారంభోత్సవం జరగనుంది. ఉదయం 10 గంటలకు పిరమిడ్ హౌస్ ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించబడును. ఈ కార్యక్రమంలో అతిథులుగా PMC executive director Seth Balakrishna, senior pyramid మాస్టర్లు చలపతి, గౌతమ్ పాటిల్ పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు పిరమిడ్ మాస్టర్లు Nadella Deepti, Ramu. Vijayawada Nelson Mandela park రోడ్లో గల ఆత్మశివ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో జనవరి 9న ఉచిత ధ్యాన ఆత్మజ్ఞాన శిక్షణా శిబిరం నిర్వహించనున్నారు. బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవరావుచే ఉచిత ధ్యాన ఆత్మజ్ఞాన శిక్షణా శిబిరం నిర్వహించబడును. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు కొనసాగనుంది. ధ్యానులకు మధ్యాహ్నం ధ్యాన ప్రసాదం అందించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన pmc. ప్రతిక్షణం సత్యదర్శనం.